ZB9 news కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ తాజా మాజీ 12వ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ దంపతులకు ఇటీవల కార్పొరేటర్ గా పదవీ కాలం పూర్తయిన సందర్భంగా కార్తీక దీపం, పౌర్ణమి, మణికంఠ స్లమ్ సమైక్య సభ్యుల ఆధ్వర్యంలో మహిళా సంఘం సభ్యులు పూలమాలలతో శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సునీత, ఆయిషా, కవిత, సంధ్య, అరుణ, శిరీష, రాధ, రజిత, మున్నమ్మ, భూలక్ష్మి, ప్రేమలత, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
కానీ 5 ఇంక్లైన్ కాలనీలో ఇక్కడ దీని యొక్క కార్యక్రమాలు విఠల్ నగర్ ఏరియాలో రాధికా మేడం ఆధ్వర్యంలో ఇక్కడ మొదటి గ్రూప్ ప్రారంభించడం జరిగింది. ఇది సంతోషం. ఇది దీని యొక్క సేవలు అంటే ఇది వనపర్తిలో స్టార్ట్ అయి ఏపీ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అంటే దీనిలో ఉన్నటువంటి 6 భద్రతలను ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరవేసేలా ఈ యొక్క గామా ఫౌండేషన్ కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోతున్నాము. ఇంకా కూడా ఇక్కడ మీకు ఇక్కడికి సంబంధించిన మీ రిలేషన్స్, మీకు సంబంధించిన బంధువులు ఎవరైనా కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, ఈ యొక్క అవకాశాన్ని అందరికి కూడా చెప్పి ఒప్పించి ఈ యొక్క సేవలో అందరూ వినియోగించుకోవాలని చూడాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Gamma foundation Godavarikhani 8 incline 5 incline Vithal నగర్లో ఈరోజు మొదటి గ్రూపు 12వ డివిజన్లో ఈరోజు రజిత అండ్ రవీందర్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ రాధా మేడం ఆధ్వర్యంలో ఇక్కడ మొదటి గ్రూప్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గామా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సరుకుల పంపిణీ కార్యక్రమం అనేది ఈరోజు సార్ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రతి రోజు మీ గ్రూపుల నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఆ నిర్మాణాల పరంగా మేము ఇచ్చేటువంటి సరుకులు, పెన్షన్లు క్రమంగా మీకు అందుతాయి. దీంతో పాటు ఇక్కడ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి సహకరించినటువంటి శ్రీనివాస్ సార్ గారికి, లలిత గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్లందరికీ ధన్యవాదాలు.
12వ డివిజన్ కార్పొరేటర్గా గెలిచి తర్వాత 5 సంవత్సరాల పదవీ కాలం కూడా మొన్న పోయిన జనవరి 27వ తారీఖు నాడు అయిపోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ డివిజన్లోని మా అక్క చెల్లెళ్ళందరూ ఈరోజు పెద్ద మనసుతోటి వారి ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని భావించి, సరే మంచి చేసినామో చెడు చేసినామో వారికి తోచిన విధంగా వారి మనసులో ఉన్న మాటను చెప్పుకుంటూ వారి అభిమానాన్ని ఈరోజు ఈ మమ్మల్ని ఇక్కడికి పిలిచి మా ఇద్దరిని కూడా సత్కారం చేసి వారి మనోభావాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషం కలిగించింది. ఎందుకంటే నిజంగా ఇంతకుముందు వీళ్ళు చెప్పినట్టుగా, అరుణ చెప్పినట్టుగా మనం గెలిచిన తర్వాత వెంటనే కరోనా రావడం 2 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పెట్టిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అసలు ఆ టైంలో ఈ పరిపాలన సంగతి పక్కన పెడితే అసలు ప్రజలు బతుకులు ఎట్లా ఉంటాయో, అసలు బతుకుతామా ఏంది పరిస్థితి తెలియని పరిస్థితి లోపల వీళ్ళందరినీ మనము ఆ అమ్మవారి దయ వల్ల, ఆ దేవుని దయ వల్ల మనం కార్పొరేటర్గా గెలిచినాం. సరే ఏదైతే అదైతుంది అని చెప్పి కుటుంబాన్ని పిల్లల్ని కూడా పక్కకు పెట్టి ఒక దశల పిల్లలు కూడా ఇబ్బంది పడతా ఉన్నా, తల్లిదండ్రులు ఇబ్బంది పడతా ఉన్నా కూడా డాక్టర్లు కానీ, నర్సులు కానీ, అదేవిధంగా ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలతో పాటుగా పారిశుద్ధ కార్మికులందరూ కూడా రోడ్ల మీద ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడ్డ మనం ఎందుకు ఇంట్లో ఉండాలి, భగవంతుడు ఎట్లా ఆయుష్ ఏడుకుంటే గాడికి అవుతుంది అని చెప్పి మనోళ్ళను కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాల్సిన పద్ధతులలో చేసినాం. అవసరం ఉన్నోళ్లకు బియ్యాన్ని ఇచ్చినాము, కూరగాయలు ఇచ్చినాము, తర్వాత డ్రై ఫ్రూట్స్ పౌష్టికాహారం అందించినాం. వాటితో పాటుగా మెడికల్ సంబంధించినటువంటి ఎటువంటి అవసరాలను కూడా ఆశా వర్కర్ శ్రీలత, అదేవిధంగా రజితతో పాటుగా ఏఎన్ఎం లక్ష్మి, వీళ్లతో పాటుగా సీఓలందరినీ కలుపుకొని ఎప్పటికప్పుడు మనోళ్లకు మనోధైర్యాన్ని ఇస్తూ అవసరమైనప్పుడు కోరుకంటి చంద్రన్న ఎమ్మెల్యేగా ఉంటే వారి ద్వారా కూడా ఏదన్నా ఎవరికైనా అంబులెన్స్ ఉన్నా లేకపోతే అవసరం వచ్చినా ఇంకా ఎటువంటి సహాయ సహకారాలైనా కూడా వారితోటి కూడా తీసుకొని హాస్పిటళ్లకు మనము పేషెంట్లను మనోళ్ళను పంపించడం జరిగింది. అత్యవసరంగా ఉన్న వాళ్ళను కొంతమందికి హాస్పిటల్ పోతే మీరు ఇబ్బంది పడతారని చెప్పి ఇక్కడనే ఉంచుకోవడం జరిగింది. ఇవన్నీ సహజంగా చేసినాం. కొంతమంది దురదృష్టవశాత్తు కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. చనిపోయిన కాడ కనీసం వారి కుటుంబ సభ్యులే పోలేని పరిస్థితుల్లో కూడా మనం వాళ్ళను కూడా దహన సంస్కారాల విషయంలో కూడా ఎక్కడ కూడా వెనకపోకుండా వారందరి కార్యక్రమాన్ని కూడా అంతిమ దశలో దహన సంస్కారాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. మరి తర్వాత ఈ డివిజన్ ఎక్కడ చూసినా కూడా ఎవరినో విమర్శించాలన్న ఆలోచన మనకేం లేదు. కానీ ఈ డివిజన్ అంటేనే అసలు ఎందుకో చిన్న చూపు అయిపోయింది కొన్ని దశాబ్దాల నుంచి. మనం ఇక్కడనే పుట్టి పెరిగినాం. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా దీన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఒక మంచి దీక్షలాగా చేయాలి. మన కాన్సెప్టే ఈ వార్డును, ఈ ఊరిని అభివృద్ధి చేయాలని ఆలోచనతో వచ్చిన వాళ్ళం కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ మంచినీళ్ళకు చాలా గోస అవుతుందని చెప్పి సింగరేణి వాళ్ళు మొత్తం కూడా పైప్ లైన్ మొత్తం తీసేసి ఇబ్బందులు పెడితే ఆ పైప్ లైన్ మీరు అక్కడికి రోడ్ అవతలికి మేము వేసుకున్నాడు కాదు, మీరే రావాలి, మీరు మా డివిజన్ లోపల నుంచి నీళ్లు పంపులు వేయాలని చెప్పి వాళ్ళని చెప్పడంతో వారి డిమాండ్, మన డిమాండ్ తోటి వారు కూడా రైల్వే ట్రాక్ యువతల నుంచి వాళ్ళ పైప్ లైన్ వాళ్ళతోటి వేయించడం జరిగింది. అదే.